హలో అండి, welcome to Aasi Sudha in one channel. ఈ బ్లాగ్లో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు ముందు రోజు అండి క్లీనింగ్, తర్వాత కార్తీక పౌర్ణమి రోజు పూజ, మా జోషి స్కూల్కి వెళ్ళడం అంతా ఈ బ్లాగ్లో చూసేయండి. నేను ముందుగా నైట్ వచ్చేసి ఇలాగా కార్తీక పౌర్ణమి అని మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను ముందు. ఇలా క్లీన్ చేసేసుకున్నాక మొత్తం శంకు కూడా నీట్గా అనేది క్లీన్ చేసేసాను. ఇదంతా క్లీన్ అయిపోయింది కదా. క్లీన్ అయిపోయాక ఇప్పుడు తర్వాత వచ్చేసి హాల్ అంతా నైటే మాఫ్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే తెల్లవారుజామున మాఫ్ పెట్టుకుని అన్నీ చేసుకుంటే మనకి పూజ అనేది లేట్ అయిపోద్ది కదా, అందుకు నేను తెల్లవారుజామున చేసేసుకున్నాను. నైటే వచ్చేసి దేవుడి గడి కూడా సర్ది పెట్టేసుకున్నానండి ఓ బ్యాగ్లోకి. నేను దేవుడి దగ్గర వేయడానికి అనేది 360 కూడా నెయ్యిలో ముంచుకుని వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అనేది తెచ్చిపెట్టుకుని నేతిలో ముంచుకుని రెండాటిని వేసుకున్నానండి. ఇలా బొగడమొత్తులు అంటారు కదా, అవి కూడా నేతిలో ముంచుకుని పెట్టుకున్నాను. ఇలాగా దేవుడి కాడ అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. చూడండి, ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. వరిపిండి, కుంకుమ, పసుపు, నూనె, ప్రమిదలు కూడా పెట్టేసుకున్నాను. ఇవన్నీ బ్యాగ్లోకి సర్దుకుని పక్కకు పెట్టేసుకుందామండి. ఇవన్నీ పూజ కడక అనేది రెడీ అయిపోయినాయి కదా. ఇవన్నీ బ్యాగ్లో పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ అనేది కంగారు లేకుండా ఉంటుంది కదా, అలాగా అటుకెళ్ళిపోవచ్చు. లేదు అంటే మనం మర్చిపోతూ ఉంటాము. ఇలా చూస్తున్నారు కదా, నేను ఇది తెల్లవారుజామున 4ంటికే లేచానండి. ఇలా ఇప్పుడు లైట్ వేసుకుని బయట డోర్ ఓపెన్ చేసుకుని బయట కసువంతా నూక్కు రావాలండి. ఇలా కసువంతా నూక్కొచ్చేసాక నేను మాఫ్ అని పెట్టుకుందామని వాటర్ మాఫ్ కర్ర అనేది తెచ్చుకున్నానండి. తెచ్చుకుని అక్కడ పెట్టేసి ముందుగా నేను గడప మాన అనేది మొత్తం క్లీన్ చేసుకొస్తాను. ఇలా గడప మాన అనేది మొత్తం క్లీన్ చేసేసుకున్నాక వాటర్ జల్లేసుకుని మాఫ్ అనేది పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి బయట కూడా ముగ్గు అనేది పెట్టేసుకుని ఇలా ముగ్గు గుమ్మం దగ్గర అలాగే తులసి కోట దగ్గర కూడా ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నానండి. బయట పని అనేది ముగించేసుకున్నానండి. బయట అంతా ముగ్గు అనేది పెట్టేసుకున్నాను కదా, లోన్కి వచ్చేసాను. లోన్ వచ్చేసి రాత్రి మాప్ పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు మాప్ పెట్టిన అవసరం లేదు. మొత్తం కసువు అంతా ఊడ్చుకొచ్చేసాను. ఊడ్చుకొచ్చాక ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. వచ్చాక ఇలా దేవుడి దగ్గర అంతా పాత పూలు అనేది తీసేసుకుని కొత్తగా పూలు అనేది తెచ్చుకుని పెట్టుకున్నానండి. ఇవి పువ్వులు వచ్చేసి బయట మార్కెట్లో తెచ్చుకున్నాను. కింద ఏం కోయలేదు, ఎందుకంటే చీకటిగా ఉంది కదండి, అందుకు పువ్వులు కోయడానికి ఏమి కిందకి వెళ్ళలేదు. బయట కొనుక్కొచ్చిన పువ్వులు మాత్రమే పెట్టానండి. ఇలాగా పటాలకి అన్నిటికీ పువ్వులన్నీ పెట్టేశాను కదా. దేవుడి కాడ దీపారాధన కూడా చేసేసారండి మా హస్బెండ్ వచ్చేసి. ఇలాగా దీపారాధన కూడా చేసేసుకున్నాము. చేసేసుకుని తర్వాత వచ్చేసి మేము గుడికి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా రెడీ చేసేసానండి. తర్వాత వచ్చేసి ఇలాగా బయట తులసి కోట కూడా గడప కూడా పసుపు అన్ని బొట్టు రాసేసి గడప దగ్గర తులసి కోట కూడా పూజ చేస్తానని చూడండి. ఇంకా చీకటిగా ఉంది కదా, ఈ చీకట్లోనే మేము బండి మీద అనేది గుడికి వెళ్దామని బయలుదేరిపోయామండి. పిల్లలైతే ఇంట్లో పడుకున్నారు. ఇంకా మీ ఇద్దరు మాత్రమే వెళ్ళాము. వెళ్ళి ముందు ఒక శివాలయానికి వెళ్ళామండి. అక్కడ ఇంకా డోర్ తీయలేదు. మళ్ళీ వేరే చోటుకి వచ్చాము. ఆడికొచ్చి బసనపల్లి దగ్గర ఇక్కడ టెంపుల్ అనేది పెద్దది ఉంటుందండి. అక్కడ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి అక్కడ 360 వెలిగించుకుని దీపాలు పెట్టుకుని ఇక్కడ పూజ అనేది చేసేసుకున్నాం కదా. చేసేసుకుని తర్వాత మేము ఇంటికనేది బయలుదేరిపోయామండి. చూస్తున్నాం కదా శివుడి ప్రతిమ అనేది ఎంత బాగుందో. ఇక్కడ అంతా చాలా బాగుంటుందండి. పెద్ద టెంపుల్ కూడా ఇది. ఇక్కడ అంతా దర్శనం చేసేసుకుని మేము ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇక్కడ అంతా చాలామంది ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరూ జనాలు. ముందైతే ఎవరు లేరండి. ఫస్ట్ వచ్చి మేమే చేసుకున్నాము. చేసుకున్నైతే మేము ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే ఈయన డ్యూటీకి వెళ్తారని త్వర త్వరగా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఈయన రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి డ్యూటీకి వెళ్ళిపోయారండి. తర్వాత వచ్చేసి నేను పిల్లలకి, నేను ఎలాగ ఫాస్టింగ్ కదండి, పిల్లలకని నేను ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. జోషి క్యారేజ్ పెట్టాలి కదా స్కూల్కి, అందుకు నేను రెడీ అనేది చేసుకుంటున్నానండి. ముందుగా కందిపప్పు వాష్ చేసేసుకుని అందులోకి టమాటాలు కూడా కడిగి వేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకుని టమాటాలు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. టమాటా పప్పు చేద్దామని ఇలా టమాటా పప్పు చేద్దామని అన్ని కట్ చేసేసుకున్నాం కదా. అందులోకి కొంచెం అంతా ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకుందాము. ముందుగా నేను వాటర్ వేసేసుకుని అందులోకి కారం వేసి పచ్చిమిర్చి వేసుకున్నాను కదండి, దానికి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి కారము. నేను పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకుని కుక్కర్ మూత అనేది పెట్టేసుకుంటున్నానండి. అందులోనే కొంచెం చింతపండు కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. స్టవ్ కూడా వెలిగించేసుకున్నాను. తర్వాత వచ్చేసి అన్నం కడిగి పెట్టేసుకుందామని బియ్యం అనేది కడిగేసుకుని అందులో వాటర్ వేసేసి స్టవ్ మీద కూడా పెట్టేస్తున్నాను. ఒక స్టవ్ మీద అది కూడా వెలిగించుకుని రెండు కంబైన్గా చేసేసుకుంటున్నానండి త్వర త్వరగానే. పిల్లలకి టిఫిన్ వేయడానికి కూడా నేను ముందు రోజు నేను జొన్న పిండితోటి, జొన్నలు ఉంటాయి కదండి రేషన్లో ఇచ్చే జొన్నలు, ఆ జొన్నలతోటి ఇడ్లీ పిండి అనేది ప్రిపేర్ చేశాను. ఆ ఇడ్లీ పిండి అనేది ఉంది, అట్ల కింద వేసేద్దామని. చట్నీ కూడా ఉందండి. రెండు తీసి పక్క పెట్టుకున్నాను, ఎందుకంటే కూలింగ్లో ఉన్నాయి కదా, కూలింగ్ చల్లారుతుందని తీసి పక్క పెట్టుకున్నాను. ఇలా తీసి పెట్టుకున్నాను కదా, అది పక్క పెట్టుకున్నాక ఇప్పుడు మనకి పప్పు పెట్టుకున్నాం కదండి, పప్పు కూడా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి అన్నం కూడా ఉడికిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు మొత్తం గంజి అంతా వాష్ చేసుకుని అన్నం కూడా వంచేసుకుందామండి. అన్నం అనేది వంచేసుకున్నా కదా. తర్వాత వచ్చేసి కుక్కర్లోని గ్యాస్ కూడా మొత్తం పోయింది. అయిపోయాక ఇలాగా పప్పు కూడా కట్టుకుని మొత్తం ఇలాగ పప్పు అంతా బాగా మదుపుకోవాలండి. ఇలా మదుపుకున్నాం కదా, ఇప్పుడు అది తీసేసి పక్క పెట్టేసుకున్న గిన్నెలోకి నేను వేసేసుకుంటున్నానండి. ఆ కుక్కర్లో ఉంచుకున్నాను, ఎందుకంటే కొంచెమే కదా ఉంది. ఆ గిన్నెలోకి వేసేసుకుని ఆ కుక్కర్ కూడా పక్క పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇలాగ తాలింపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ అనేది పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు లేకుండా పోపు అనేది పెట్టుకుంటున్నాను కాబట్టి ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు అనేది ఏం ఒలుచుకోలేదు. తర్వాత వచ్చి ఎండుమిర్చి కూడా వేసుకుని కరివేపాకు వేసుకుని పోపు అనేది సింపుల్గా పెట్టేసుకుంటున్నానండి. నేను అసలు పప్పుకి ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు కూడా బాగా వేసుకుంటాను. అలాంటిది ఇప్పుడు ఏదో వేయలేదు, ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉన్నాను, పిల్లలు కూడా మేమందరం గుడికి వెళ్ళొచ్చాం కదా, అందుకు నేను వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వాడకుండా పప్పు అనేది తాలింపు పెట్టుకుంటున్నానండి. చూస్తున్నా కదా పప్పు అనేది అయిపోయింది. అయిపోయాక ఒకసారి కలుపుకుని పక్కకు పెట్టేసుకుందాము. మా జోషి లంచ్ బ్యాగ్ అనేది ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తాను కదా. తర్వాత వచ్చేసి ఇలా గిన్నెలు ఉన్నాయని గిన్నెలు కూడా వాష్ చేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇలాగ స్టవ్ దగ్గర పప్పు అనేది ఇందాక వలిగిపోయింది కదా కుక్కర్ పెట్టినప్పుడు, దాన్ని కూడా క్లీన్ చేసేసాను. తర్వాత వచ్చేసి అన్నం కూడా ఇప్పుడు చల్లారుతుందని అన్నం మూత తీసేసి మానవాపు తీసేసి పక్క పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి పిల్లలకి అట్లు వేద్దాను. ఒక మూకుట్లోని దెబ్బ రొట్టు కింద అనేది వేస్తున్నాను. వేసి మూత పెట్టేసుకుంటున్నాను. అది బాగా చూడండి ఎర్రగా బాగా వచ్చింది కదా, వచ్చిందని ఇప్పుడు పక్క పెట్టేసుకుందాను. జోషి కూడా లేచింది, అది కూడా ఫ్రెష్ అప్ అయిపోతుంది. పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టేస్తే త్వర త్వరగా తను స్నానం చేసేసాక వెంటనే టిఫిన్ అనేది చేసేస్తుంది. తీసి పక్క పెట్టేసుకున్నాను. తర్వాత ఇలా చేసాక హవ్యకి అనేది వెయ్యాలి. హవ్యకి లేచి వేద్దాంలని ఇంకా పక్క పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. పక్కన జోషి ఫ్రెష్ అప్ అయిపోయింది. తల కూడా దువ్వేసానండి. దువ్వేసాక టిఫిన్ ఇచ్చేసాను. టిఫిన్ చేసాక పౌడర్ అనేది రాద్దామని ముందుగా రాస్తే మొత్తం జిడ్డు జిడ్డు చేసుకుంటుందని పౌడర్ అనేది బొట్టు పెట్టలేదండి. మా జోషి లంచ్ బ్యాగ్ అనేది రెడీ చేసేసాను. దానికి స్నాక్స్ కావాల్సిందని దానిమ్మ గింజలు ఉంటాయి కదండి, అవి ఒలిచేసి ఒక హాఫ్ పెట్టానండి. ఇలాగ క్యారేజ్ బ్యాగ్లోకి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. అలాగే స్నాక్స్ పెట్టి వాటర్ బాటిల్ పెట్టేసి కర్చీఫ్ అనేది పెట్టేశానండి. ఇలా జోషి టిఫిన్ చేసేసాక పౌడర్ అనేది రాసుకుని బొట్టు అనేది పెట్టేశాను. దాన్ని అన్ని రెడీ చేస్తానండి. అవ్యనైతే పక్కన చెప్పేసి జోషిని అయితే స్కూల్ తీసుకువెళ్ళిపోతున్నానండి. ఇలాగా జోషిని స్కూల్కి అనేది తీసుకెళ్ళాలి కదా, అక్కడ ఆటోకి వెళ్ళాలని త్వర త్వరగా బయలుదేరిపోతున్నాము. ఇలా జోషిని స్కూల్ దగ్గర తీసుకొస్తానని తీసుకొస్తాక స్కూల్కి అనేది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక నేను ఆటో ఎక్కేసి ఇంటికి వస్తానండి. బ్లాగ్ అనేది ఎంతవరకు అండి. ఈ బ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.